బాణాసంచా విక్రయదారులు తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని రాయదుర్గం సిఐ జయనాయక్ సూచించారు. శనివారం ఉదయం ఆయన రాయదుర్గం పోలీస్ స్టేషన్లో మాట్లాడుతూ దీపావళి పండుగ సందర్భంగా పట్టణంలోని జూనియర్ కళాశాల మైదానంలో బాణాసంచా లైసెన్స్ విక్రయదారులు అగ్నిమాపక ప్రమాదాలు జరగకుండా తగిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనుమతులు లేకుండా టపాసులు నిల్వ చేయరాదని హెచ్చరించారు. ఏదైనా అనుకోని ప్రమాదం చోటు చేసుకుంటే వెంటనే తమకు సమాచారం అందించాలని కోరారు. చిన్నపిల్లలు, మహిళలు టపాకాయలు కాల్చే సమయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రశాంతంగా పండుగ జరుపుకోవాలని ఆయన అందరికీ దీపావళి శుభాకాంక్షలు కూడా తెలియజేశారు.
దీపావళి పర్వదినం సందర్భంగా రాయదుర్గ మండల ప్రజలందరూ ప్రశాంతమైన వాతావరణంలో దీపావళి ఫెస్టివల్ చేసుకోవాలని చెప్పేసి మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ దీపావళి ఫెస్టివల్ సందర్భంగా పిల్లలు, పెద్దలు అందరూ కూడా జాగ్రత్తలు వహించాలి. ఏదైనా జరగరాని సంఘటన ప్రమాదవశాత్తు జరిగిన వెంటనే మన పోలీసు వారికి మరియు అగ్నిమాపక సిబ్బందికి మరియు ఎలక్ట్రికల్ శాఖ వారికి సంప్రదించాలి. అదేవిధంగా ఎవరైతే ఈ టపాసులను ఇల్లీగల్గా నిల్వ ఉంచారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈ కాలేజ్ గ్రౌండ్లో విక్రయిస్తున్నటువంటి లైసెన్స్, తాత్కాలిక లైసెన్స్ దారుడు సక్రమైన పద్ధతిలో అక్కడ ఉండాల్సినటువంటి ఫైర్ సేఫ్టీ మెజర్స్ తీసుకొని అక్కడ విక్రయించుకోవాలి. అధిక ధరలకు విక్రయించరాదు. అదేవిధంగా అన్య వ్యక్తులు వచ్చి అక్కడే టపాసులను పేల్చడం, తారాజువలను వదలడం అవి చేయరాదు. అదేవిధంగా ఏదైనా ఇళ్లలో తారాజువలు కానీ టపాసులు కానీ పేల్చాలనే సందర్భంలో అక్కడ ప్రమాదం సంభవించే అవకాశం ఉంది కనుక ఆరుబయట ప్రదేశంలో వచ్చి టపాసులు పేల్చుకోవాలి. అదేవిధంగా అక్కడ గడ్డివాములు కానీ లేదా పెట్రోల్ బంక్ కానీ ఏదైనా గుంపు సమూహం ఉన్న ప్రాంతంలో ఈ టపాసులను పేల్చరాదు. విరివిగా ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా పండుగ జరుపుకోవాలంటే పోలీసు వారు చెప్పే సూచనలు పాటించాలి. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న వారిని కూడా గమనించాలి. ఇతరులకు హాని కలగకుండా దూరంగా వెళ్ళి టపాసులు పేల్చడం ఉత్తమం. వాటి కాకుండా శబ్ద కాలుష్యాన్ని, వాతావరణ కాలుష్యాన్ని కూడా మన పరిధిలో తగ్గించుకొని ప్రజలందరూ సజావుగా చేసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైనా ఇల్లీగల్గా యాక్టివిటీస్ జరుగుతున్నా ఆ జరిగిన వాటి సమాచారం వెంటనే తెలిస్తే పోలీసు వారికి తెలిపాలి. అట్టి తెలిపిన వారి యొక్క సమాచార వివరాలను గోప్యంగా ఉంచుతాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.